TELANGANA రాష్ట్ర ముఖ్యమంత్రి REVANTH REDDY గారు ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీ ప్రకారము ఖచ్చితంగా బీసీ కులగణన నిర్వహించి నలభై రెండు శాతం బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు చట్టం ప్రకారం అందించవలసినటువంటి ఆ హామీని ఖచ్చితంగా నెరవేర్చాలని బీసీ రాష్ట్ర నాయకుడు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి, పది సంవత్సరాలుగా బీసీల కోసం పోరాటం చేస్తున్నటువంటి జక్కని సంజయ్ కుమార్ గారు నిన్న ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే పోలీసులు వాళ్ళను నిర్బంధించి అక్రమంగా అరెస్టు చేసి దీక్షను భగ్నం చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ విధంగా బీసీల హక్కుల కోసము నిజాయితీగా నిష్కల్మషంగా పోరాటం చేస్తున్నటువంటి నాయకులను ఈ విధంగా అడ్డుకున్నటువంటి నేపథ్యం లోపట ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా, బీసీ నాయకులందరూ కూడా, బీసీ కులాలకు నష్టపోతున్నటువంటి కులాలకు వెనకబాటు తనానికి గురైనటువంటి ప్రతి బీసీలు కూడా ఖచ్చితంగా స్పందించవలసినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దీని యొక్క ఆవశ్యకతను గురించి తెలుసుకొని ఈ యొక్క పోరాటానికి మద్దతు తెలపవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి బీసీల యొక్క సంఖ్య డెబ్బై కోట్లు. డెబ్బై కోట్ల మంది ఉన్నటువంటి ఈ భారతదేశంలో గుర్తింపబడినటువంటి కులాల సంఖ్య కేవలం రెండు వేల తొమ్మిది వందల పై కులాలు మాత్రమే. ఆ సంఖ్య లోపల మాత్రమే గుర్తించారు. అంతకు మించి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వెనకబాటుతనానికి గురైనటువంటి బీసీ కులాలు ఎన్నో ఉన్నాయి. గుర్తింపునిచ్చి జారీ చేయడానికి సర్టిఫికెట్లు లేనటువంటి పరిస్థితి. ఇంతవరకు కూడా వాళ్ళు ఎటువంటి లబ్ధి పొందినటువంటి పరిస్థితి, రిజర్వేషన్ల యొక్క ఫలాలు ఏవి కూడా ఆ కులాల వరకు చేరుకోనటువంటి పరిస్థితిని ఈరోజు ఎదుర్కొంటా ఉన్నారు బీసీలు. ప్రతి ఒక్కరు కూడా దీని యొక్క ఆవశ్యకత ఏమిటన్నటువంటి విషయం గురించి అవగాహన చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఎప్పుడో పంతొమ్మిది వందల రెండులో సాహు మహారాజ్ గారు బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి, బ్రాహ్మణేతర కులాలకు యాభై శాతం రిజర్వేషన్ ప్రకటించినటువంటి మొట్టమొదటి రిజర్వేషన్ల పితామహుడు సాహు మహారాజ్ గారు. ఆయన యొక్క స్ఫూర్తిని, సావిత్రిబాయి ఫూలే యొక్క స్ఫూర్తిని, మహాత్మా జ్యోతిరావు యొక్క స్ఫూర్తిని, మహాత్మా జ్యోతిరావు ఫూలే యొక్క స్ఫూర్తిని ఈరోజు పునికి పుచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీల తరపున ఈరోజు జక్కని సంజయ్ కుమార్ గారు, అతనితో పాటు ఉన్నటువంటి మిగతా నాయకులు కూడా, బీసీ నాయకులు కూడా కూర్చొని ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటే పోలీసులు ఆ దీక్షను భగ్నం చేశారు. నాయకులు మద్దతులు తెలుపుతున్నారు, కానీ ప్రత్యక్ష పోరాటంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాల్గొని తీరాల్సిందే. అసలు దీని యొక్క ఆవశ్యకత ఏమిటి, ఎందుకు బీసీలకు రిజర్వేషన్ కావాలి, బీసీ రిజర్వేషన్ విషయం పక్క పెడదాం, బీసీ యొక్క కులగణన ఎందుకు జరగాలన్నటువంటి విషయం గురించి మనం తెలుసుకోవాలి. కొన్ని వేల కులాలు ఉన్నాయి గుర్తింపబడని కులాలు.
కేవలం TELANGANA రాష్ట్రంలో ఉమ్మడి ANDHRAPRADESH లో నూట నలభై ఒక్క కులాలను గుర్తిస్తే TELANGANA రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేవలం నూట పన్నెండు బీసీ కులాలను మాత్రమే అధికారికంగా ప్రభుత్వం గుర్తించింది. వాళ్ళకు మాత్రమే రిజర్వేషన్ ఫలాలు అందుతూ ఉన్నాయి. ఇందులో వర్గీకరణ జరిగితే ఎన్నో ఉపకులాల జాబితా ఇందులో చేరుతుంది. ఇంతవరకు కూడా గుర్తింపు లభించినటువంటి ఎన్నో బీసీ కులాలకు, ఎన్నో ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి కులాలకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా న్యాయం జరుగుతుంది. ప్రతి బీసీ కులాలో ఉన్నటువంటి జనాభా దామాషా ప్రకారం వాళ్ళ యొక్క వర్గీకరణ చేస్తే, కుల గణన చేస్తే, వారి యొక్క పర్సంటేజ్ ఎంత అన్నటువంటి విషయం తెలిసినప్పుడు బీసీల యొక్క రిజర్వేషన్ శాతం కూడా పెంచవలసినటువంటి అత్యవసర పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు రాజకీయంగా, ఆర్థికంగా, ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి వెనకబాటుతనానికి గురైనటువంటి కులాలన్నీ కూడా రాజకీయంగా, ఆర్థికంగా లబ్ధి పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా చాలా దారుణంగా వెనకబాటుతనానికి గురవుతున్నాయి, వివక్షకు గురవుతున్నాయి, అణిచివేతకు గురవుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి ఆ కులాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నా ఉన్నారు, రాజకీయ చైతన్యం లేకుండా ఉన్నారు. బీసీ ఎస్సీ ఎస్టీల లోపట ఇప్పటి వరకు గుర్తింపు పొందనటువంటి కులాలకు రిజర్వేషన్ ఫలాలు అందట్లేవు. నిజమైనటువంటి సామాజిక న్యాయం జరగట్లేదు. అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి సామాజిక న్యాయం ఇంతవరకు బీసీ ఎస్సీ ఎస్టీలకు జరగలేదు. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఎస్సీ ఎస్టీ వర్గాల లోపట గుర్తింపు పొందనటువంటి కులాల కోసము, అందులో వర్గీకరణ కోసము పోరాటం చేస్తే కొన్ని లక్షలాది మంది ఆ పోరాటానికి మద్దతు తెలిపి ముప్పై ఏండ్ల పోరాటం తర్వాత ఈరోజు సుప్రీంకోర్టు యొక్క తీర్పు ద్వారా వాళ్ళు వారి యొక్క హక్కులను సాధించుకోగలిగిర్రు, ఆ పోరాటానికి ఫలితాన్ని సాధించుకోగలిగిర్రు. ఒకరి నాయకత్వం కాదు, అది సమిష్టి పోరాటము, సమిష్టి నాయకత్వం వల్లనే, అట్లాంటి ఒక ఆ సముదాయం వల్లనే ఈరోజు వారి యొక్క ఫలితాన్ని వాళ్ళు దక్కించుకోగలిగిర్రు. ఈరోజు బీసీలందరూ కూడా చైతన్యం కావాలి. ఒక్కొక్క చోట రెడ్డీలు, కమ్మలు, కాపులు కూడా బీసీలే, వాళ్ళను కూడా బీసీ జాబితాల్లోపట చేర్చాలి. ఎందుకంటే శూద్ర కులాలుగా గుర్తింపబడ్డటువంటి ప్రతి ఒక్కరు కూడా బీసీలే. ఆ బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషను, ఆ ఏవైతే ఆ బీసీ కులాలుగా గుర్తింపబడినటువంటి కులాలు ఉన్నాయో వాటిని లెక్కించి ఆ లెక్క ద్వారా వాళ్ళందరినీ కూడా ఈ యొక్క రిజర్వేషన్లను అందించే విధంగా, ఆ యొక్క జాబితాలో చేర్చే విధంగా ప్రయత్నాలు కొనసాగించాలి. ముప్పై ఏళ్ళు పోరాటం చేస్తే తప్ప ఎస్సీ వర్గీకరణ జరగలేదు. ఈరోజు రాజకీయంగా ఎటువంటి అవకాశాలు లేకుండా, చైతన్యం లేకుండా, సామాజికంగా ఎట్లాంటి అవకాశాలు లేకుండా, చైతన్యం లేకుండా, కేవలం వివక్షతోటి, అణచివేతతోటి, నాకంటే కింది కులము కదా, నేనెందుకు వాళ్ళని దేకాలి, నేను ఎందుకు వాళ్ళని కలుపుకపోవాలన్నటువంటి ఒక అనాగరికమైనటువంటి ఆలోచన విధానం వల్లనే ఈరోజు వరకు కూడా బీసీ లోపల ఒక ఐక్యత అనేది రాలేదు. ఎవరి కుల వృత్తిని వారు చేసుకుంటూ, ఎవరి వృత్తికి వారు ప్రాధాన్యతనిస్తూ మిగతా వృత్తిని అవమానించకుండా, కులం పేరుతోటి అణిచివేతకు గురి చేయకుండా, వివక్షకు గురి చేయకుండా, మేము నల్లమల ఫారెస్ట్ లోపల ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు చెంచులకు, కమ్మలకు, రెడ్లకు, కాపులకు, అంటే ఇటు ఎస్టీలకు, ఆదివాసీలకు, అదేవిధంగా ఉన్నత వర్గాల వారికి ఒక రకమైనటువంటి గొడవ జరుగుతూ ఉంటే అక్కడున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా చెంచులకు, గోండ్లకు, కోయలకు వాళ్ళందరికీ కూడా ఆ బాసటగా అండగా నిలుస్తున్నారు. వాళ్ళ తరపున వాళ్ళు కూడా పోరాటం చేస్తూ ఉన్నారు, గళాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఎందుకు వినిపిస్తూ ఉన్నారంటే ఈ ఉన్నత వర్గాల వారు, ఈ అణగారిన వర్గాల వారిని ఈరోజు చెంచులను వెలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు చెంచుల మీద అనాగరికంగా వ్యవహరిస్తూ ఉన్నారు, వాళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తూ ఉన్నారు, వాళ్ళను ఇక్కడి నుంచి పారిపోయే విధంగా వాళ్ళను విపరీతమైనటువంటి గోసలకు గురి చేస్తూ ఉన్నారు, వాళ్ళను వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి ఈరోజు వాళ్ళను వెళ్ళగొడతా ఉన్నారు. రేపు మనల్ని కూడా వెళ్ళగొడతారన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఏకమై బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా చెంచులకు ఈరోజు సపోర్ట్ చేసి వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని నిలిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుతూ ఉన్నారు. ఇది ఐక్యత, ఇది యొక్క ఇది నిజంగా పరిపక్వత చెందినటువంటి ఆలోచన. అడవిలో ఉన్నటువంటి వ్యక్తులకు ఇంత ఘోరమైన, ఇంత గొప్ప ఆలోచన శక్తి ఉన్నప్పుడు నాగరిక సమాజంలో బతుకుతున్నటువంటి, రాజకీయాల మధ్య బ్రతుకుతున్నటువంటి, సామాజిక వివక్షల మధ్య, అణిచివేతల మధ్య జరుగు బ్రతుకుతున్నటువంటి, బ్రతుకు వెల్లదీస్తున్నటువంటి ఒక దారుణమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి బీసీ లోపల ఐక్యత ఎందుకు రాదు? కేవలం ఈ హక్కుల కోసము, ఈ రాజకీయ చైతన్యము కోసము, రాజకీయ అవకాశాల కోసము. ఈరోజు CONGRESS గవర్నమెంట్ ఏమంటా ఉన్నది? ఆల్రెడీ ఇరవై మూడు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఉన్నది. CONGRESS పార్టీ దయ తలచి పంతొమ్మిది శాతం రిజర్వేషన్ కలుపుకొని స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నది. ఏం బిచ్చమేస్తున్నారా బీసీలకు? ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థలో ఈ దేశానికి, రాష్ట్రానికి అత్యధిక స్థాయిలో ట్యాక్స్ను అందిస్తున్నటువంటి, వస్తువులను తయారు చేస్తున్నటువంటి, సమాజానికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ లోపల తమ వంతు పాత్రను పోషిస్తున్నటువంటి ఆర్థిక మూలాల నుంచి వచ్చినటువంటి బీసీలకు ఈరోజు అన్యాయం జరుగుతూ ఉంటే మేము భిక్షమేస్తాం అందుకోవాలని చెప్పి కుక్క బిట్లు బిస్కెట్లు వేస్తున్నారా? ఏం ఏం ఆలోచిస్తూ ఉన్నారు బీసీల గురించి రాష్ట్ర ప్రభుత్వము, దేశము? ఈరోజు బీజేపీ ప్రభుత్వం కూడా మేము ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంటనే దేశవ్యాప్తంగా బీసీ కులగణన నిర్వహించి తీరుతామని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులు ఈరోజు లోపటికి కూడా రాత్రికి రాత్రి పది శాతము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చుకున్న తెచ్చుకోవడానికి సాధ్యమైనటువంటి వ్యక్తులు, తెచ్చుకోగలిగినటువంటి వ్యక్తులు ఈరోజు బీసీ కులగణన గురించి మాట్లాడితే మాత్రం ఒక్కరు కూడా పార్లమెంట్ లోపల నోరు విప్పనటువంటి పరిస్థితి. పార్లమెంట్లో ఎవరన్నా ఎవరికైనా బుద్ధి పుట్టి ప్రశ్నించినప్పటికి కూడా ఒక్కరు కూడా సమాధానం చెప్పనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ కులగణన నిర్వహిస్తే బీసీల యొక్క పర్సంటేజ్ ఎంతో తెలుస్తుంది. అప్పుడు ఉన్నత వర్గాల వారికి, మన మీద ఎక్కి తొక్కేటటువంటి వ్యక్తులకు అవకాశాలు పోతాయి. బీసీలు రాజకీయాల్లోకి వస్తారు, అత్యధిక శాతం వస్తారు. ఐక్యత వస్తే, బీసీ లోపల ఐక్యత వస్తే ఖచ్చితంగా వాళ్ళు రాజకీయంగా అధిక శాతం ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి, చైతన్యం ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వస్తే ఆ అధికారం మాకు దూరం అవుతుంది అన్నటువంటి ఆలోచనతోటి ఇంతవరకు కూడా బీసీ కులగణన చేస్తలేరు. చెయ్యకపోగా ఈ బీసీ కులాల మధ్యన ఈ కులాల మధ్యన కూడా మొత్తం అంతరాలు సృష్టిస్తూ ఉన్నారు. ఈ కులాల మధ్యన గొడవలు పెడతా ఉన్నారు, కొట్లాట పెడతా ఉన్నారు, ఆ కులానికి ఈ కులానికి వ్యత్యాసం చూపెడతా ఉన్నారు. చదువుకున్నటువంటి చదువుకున్న చిన్న చిన్న పిల్లల లోపల కూడా నేను పలానా కులము అని చెప్పి వెనకాల తోకలు తగిలించుకొని ఆ అనాగరికమైనటువంటి వ్యవస్థకు వారసులుగా ఈరోజు మారిపోయే పరిస్థితికి, ఇంత దారుణమైనటువంటి స్థితికి సమాజాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇది ప్రభుత్వాల నిర్లక్ష్యం కాదా? కుట్రపూరితమైనటువంటి చర్య కాదా? దీన్ని సమూలంగా సర్వనాశనం చేయడానికి ఈరోజు ఎంతోమంది నాయకులు తమ యొక్క కాంట్రిబ్యూషన్ని ప్రకటించినటువంటి నేపథ్యంలో అదే వారసత్వానికి కొనసాగింపుగా ఈరోజు జక్కని సంజయ్ కుమార్ గారు బీసీల తరపున బీసీలకు న్యాయం జరగాలని CONGRESS పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా నెరవేర్చాలన్నటువంటి ఒక గట్టి సంకల్పంతో, సత్యదాకానైనా నేను సిద్ధమైనటువంటి ఆలోచనతోటి ఈరోజు ఆయన ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాడు. నన్ను ఎక్కడికి తీసుకుపోయి తీహార్ జైలు తీసుకుపోయినప్పటికీ కూడా నేను అక్కడ దీక్షను కొనసాగిస్తామని చెప్పి ప్రకటన చేసిండు. చచ్చిపోయేదాకా కూడా తన దీక్షను కొనసాగిస్తా ఉన్నాడు. ప్రభుత్వం ఖచ్చితంగా దిగిరావాలి. బీసీలు అందరూ కూడా ప్రత్యేకంగా ఖచ్చితంగా ఎవరి కోసమైతే జక్కని సంజయ్ కుమార్ పోరాటం చేస్తూ ఉన్నాడో వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ కూర్చోవాలి. వాళ్ళందరూ కూడా ఒక్కరోజు దీక్ష చేయాలి, లేకుంటే సత్యదాకా ఆయనతోటి దీక్ష చైతన్యం రావాలి. ఎవరి బ్రతుకు కోసం పోరాటం చేస్తున్నారో ఆ బ్రతుకుకు సంబంధించి ఆ బ్రతుకును అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు ఈరోజు ఆ యొక్క ఉద్యమానికి మద్దతు తెలపకపోతే చైతన్యం అనేది ఇంకా అచేతనావస్థలోనే ఉంటుంది, అక్కడనే పంటది. ఇంకొక వంద సంవత్సరాలైనప్పటికీ కూడా ఈ దేశంలో సామాజికంగా వెనకబాటుతనానికి గురవుతున్నటువంటి బీసీలకు న్యాయం జరగదు. ఖచ్చితంగా దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా చైతన్యం తెచ్చుకోవాలి. మీరు ఈ దేశంలో ఒక ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నారు, ఈ యొక్క ఖజానాన్ని నింపుతూ ఉన్నారు, ఈ ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థలో మీ వంతు కాంట్రిబ్యూషన్ మీరు అర్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఒక చేతి వృత్తులతోటి ఈ యొక్క సమాజానికి ఒక సృజనాత్మకతను ఇచ్చినటువంటి కులాలుగా, సైన్స్ని ఇచ్చినటువంటి కులాలుగా, ఒక కుమ్మరాయన కొండ ఎట్లా చేస్తాడు, అందులో ఒక గొప్ప సైన్స్ దాగుంటుంది. ఆ మట్టిని తీసుకొని వచ్చి ఆ మట్టిని జల్లడబట్టుడు ఒక ప్రాసెసే అది, అదొక సైంటిఫిక్ ప్రాసెసే. జల్లడబట్టినటువంటి మట్టిని తీసుకొచ్చిన తర్వాత దాన్ని నీళ్ళలో తడిపి నానబెడతాడు ఒక రెండు రెండు మూడు రోజులు. అది చేతికి మృదువుగా అయ్యి మనము ఏ షేప్ పెడితే ఆ షేపుకు వచ్చే విధంగా మృదువుగా తయారు కావడానికి అదొక ప్రాసెస్. దాని తర్వాత ఒక కుండను తయారు చేస్తాడు, చక్రం మీద తిప్పుకుంటూ ఆ చక్రం కనిపెట్టుడు, ఆ చక్రం మీద తిప్పుకునుడు, ఆ చక్రం యొక్క స్పీడ్కు తగ్గట్టు దాన్ని మౌల్డ్ చేసుకుంటూ దాన్ని మృదువుగా ఒక కుండలాగా తయారు చేసి దాన్ని ఎండబెట్టి ఆ తర్వాత నిప్పు లోపల కాల్చి దాన్ని గట్టిగా చేస్తాడు. ఆ తర్వాత దాంట్లోపల మనం నీళ్లు పోసుకుంటే ఏ కాలమైనా చల్లగా ఉంటుంది. ఎంత సైంటిఫిక్ ప్రాసెస్ అది, ఎంత శాస్త్రీయ పద్ధతిని ఈరోజు ప్రపంచానికి భారతదేశంలో ఉన్నటువంటి వృత్తులు అందించిన కేవలం కుమ్మరాయనని కాదు, ఒక సాలైన కావచ్చు, ఒక మంగళైన కావచ్చు, మిగతా ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి కులాలన్నీ కూడా ఈరోజు మనకు భూమి లోపట క్షారం క్షారం ఉప్పు ఉప్పు లోపట ఈ ఉప్పుని తీసి సాకలోళ్ళు పోయి ఆ బట్టలన్నింటి కూడా ఉతుకుతారు. ఎక్కడ వాళ్ళకి ఎవరు చెప్పారా సైన్స్ని? అందులో ఈ యొక్క మురికిని పోగొట్టేటటువంటి గుణం ఉన్నదని, ఈ ఈ నేల లోపటి నుంచి ఈ సారాన్ని తీయొచ్చు అని చెప్పి ఎవరు చెప్పారు? ఇది ఒక సైన్స్. ఇది ఇది ఎవరు కనిపెట్టండి, ఎవరు గుర్తి గుర్తించనటువంటి సైన్స్ కదా ఇది. బంగారం తీసుకొచ్చి కరిగించి నలిగారం వేసి ఎలిగారం వేసి దాన్ని మొత్తం కరగబెట్టి ఆ పాలిష్ చేయడానికి సల్ఫర్ లేసి దాన్ని బయటికి తీసి అందమైనటువంటి ఆభరణాలు, ఉంగరాలు, ఆభరణాలు అన్నీ కూడా తయారు చేసి ఈ సమాజానికి అందించేటటువంటి ఒక అవసర కులవృత్తి చూసుకుంటే అది ఎంత సైంటిఫిక్గా నడుస్తుంది. మంత్రాలు తంత్రాలు చేస్తే ఇవన్నీ రావు కదా, ఇవన్నీ చదివితే ఇవి రావు కదా. కష్టపడి అటు వ్యవసాయం చేసేటటువంటి రైతైనా పొలంలోకి దిగి ఎప్పుడు ఏం చేస్తే, ఎట్లా చేస్తే, ఏ పరిస్థితులకు, ఏ వాతావరణ పరిస్థితులకు తగ్గట్టు ఎట్లా ప్రవర్తిస్తే, ఎట్లా భూమిని మనము వ్యవసాయం చేస్తే అన్నము తీయచ్చునో అది ఒక సైంటిఫిక్ ప్రాసెసే. దాన్ని కనిపెట్టింది చదువులు చదివినటువంటి శాస్త్రవేత్తలు మాత్రమే కాదు కదా. ఈ దేశం లోపట నడుముకు గుడ్డ కట్టుకొని ఎర్ర టెండల బురదలకు దిగి వ్యవసాయం చేసేటటువంటి ఒక మామూలు బక్క పలసనటువంటి తిండికి గతి లేనటువంటి దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతు దగ్గర నుంచి కష్టం చేసి బ్రతికే ప్రతి ఒక్కరు కూడా అట్లాంటి మనుషులే. కాబట్టి వాళ్ళందరికీ న్యాయం జరగాలి, ఆ వృత్తులకు న్యాయం జరగాలి అని చెప్పి ఈరోజు వాళ్ళందరి తరపున కూడా ఒక గొప్ప పోరాటాన్ని, ఒక గొప్ప ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి నేపథ్యంలో ఈ సందర్భంలో ఖచ్చితంగా ఆ వాదాన్ని, ఆ ఉద్యమాన్ని, ఆ పోరాటాన్ని బలపరిచినటువంటి బాధ్యత ఉన్నది ప్రతి ఒక్కరి మీద. కాబట్టి ఈ చరిత్రను చూసుకోవాలి. సావిత్రిబాయి పూలే కావచ్చు, జ్యోతిరావు పూలే కావచ్చు, సాహు మహారాజ్ కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక్క కులానికి న్యాయం జరగాలని వాళ్ళు కోరుకోలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి ఉత్పత్తి ఆర్థిక వ్యవస్థలో ముఖ్య పాత్ర పోషించినటువంటి కులాలు, శాస్త్రీయతను కలిగినటువంటి వృత్తులు, ఆ వృత్తులకు సంబంధించినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా అణిచివేతకు గురి కావద్దు, ప్రతి ఒక్కరు కూడా బాగుపడాలి. ఈ దేశంలో ఉన్నటువంటి సంపద, అది రాజకీయ సంపదన, లేకపోతే అది సామాజిక సంపదన, అది ఆర్థిక వనరుల, సహజ వనరుల సహజ సంపదన, అటవీ సంపదన, ఏ సంపద అయినా సరే దాన్ని రక్షించే వాళ్ళకు దాని మీద హక్కు ఉంటుంది, అది అందరికీ సమానంగా పంచబడాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకున్నారు మహనీయులు. ఆ మహనీయుల ఆశయాల స్ఫూర్తిలో భాగంగా ఈరోజు పాశం యాదగిరి సార్ చేత దండ వేయించుకొని ప్రారంభమైనటువంటి ఆ దీక్ష మళ్ళా ఏ ప్రయోజనాల కోసం ఆ పోరాటాన్ని కొనసాగిస్తున్నాడో ఆ ప్రయోజనం నెరవేరిన తర్వాతనే ఆ దండ మెడలకెళ్ళి తీయాలి, ఆ యొక్క ప్రయోజనం నెరవేరాలని చెప్పి ఈ సందర్భంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆ ఉద్యమానికి మద్దతు తెలపాలన్నటువంటి ఒక పిలుపునిస్తూ చూస్తూనే ఉండండి ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం, నేడు బీసీల పక్షం.
Yeah.